Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఒక కీలక ప్రకటన అయితే జారీ చేసింది, ఒక అలర్ట్ అనేది జారీ చేసిందనమాట. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ కూడా అంటే సంక్షేమ పథకాలతో పాటుగా ప్రతి నెల కూడా సన్న బియ్యాన్ని రేషన్లో రేషన్లో పంపిణీ చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం. మరి ఇక్కడ ఈ రేషన్ కార్డు మనకు చాలా విలువైంది. రేషన్ కార్డు ఉంటేనే మనకు ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు కానీ, ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ యొక్క రేషన్ బియ్యం కానీ మనకు ప్రతి నెల కూడా అందడం జరుగుతుంది. అలాగే ప్రతి నెల పెన్షన్ తీసుకోవాలంటే కూడా మనకు రేషన్ కార్డు అనేది ఉండాలి. కానీ ఇక్కడ చాలామందికి అన అర్హత లేకపోయినా కూడా రేషన్ కార్డులు కలిగి ఉన్నారని అటువంటి వారందరినీ కూడా తీసివేయడానికి అంటే అంటే అటువంటి వారి కార్డులన్నీ కూడా రద్దు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి భారీగా కార్డుల ఏరివేతకు రంగం అయితే సిద్ధం చేసింది. మరి ఈ యొక్క కార్డులు భారీగా రద్దు చేసినట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి మీ కార్డు ఉందా లేదా ఎలా తెలుసుకోవాలి? ఇక రేషన్ కార్డులకు సంబంధించి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అలర్ట్ ఏంటి? రేషన్ కార్డులు ఉన్నటువంటి వారు, ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారు ఏం చేసుకుంటే మన రేషన్ కార్డు అనేది రద్దు అవ్వకుండా ఉంటుంది? మరి ప్రభుత్వం ఏం చెప్తుంది? చాలామంది ఏంటంటే సంక్షేమ పథకాల కోసము అలాగే రేషన్ బియ్యం తీసుకోవట్లేదని చెప్పి కూడా ప్రభుత్వం గుర్తించింది. ప్రతి నెలా ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మన దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా సన్న బియ్యాన్ని పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి సన్న బియ్యం పంపిణీ చేస్తూ ఉంటే కూడా చాలామంది ఈ సన్న బియ్యాన్ని కూడా తీసుకోవట్లేదని కేవలం పథకాల కోసము, ఫీజు రియంబర్స్మెంట్ల కోసము, స్కాలర్షిప్ల కోసం మాత్రమే ఈ రేషన్ కార్డులను ఉపయోగిస్తున్నారని చెప్పి ప్రభుత్వం గుర్తించింది. అటువంటి రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరినీ కూడా తీసివేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమయ్యి దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఇక్కడ వెల్లడించడం జరిగిందనమాట. మరి రేషన్ కార్డు చాలా విలువైంది మనకు. రేషన్ కార్డు ఉంటేనే అన్నీ కూడా వస్తాయి, లేకపోతే ఏవి కూడా మనకు రావన్నమాట. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం రేషన్ కార్డులకు సంబంధించి తీసుకొచ్చినటువంటి అప్డేట్ గురించి మీకు అందరికీ కూడా నేను ఇక్కడ తెలియజేస్తాను. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డులకు సంబంధించి ఏం చెప్తోంది, రేషన్ కార్డులకు సంబంధించిన వచ్చినటువంటి అప్డేట్ ఏంటి, ఆ పూర్తి సమాచారాన్ని తెలుసుకునే ముందు దయచేసి మీరు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్. మీరు ఈ వీడియో కనుక చూస్తూ ఉంటే నేను ఒక క్యూఆర్ కోడ్ ఇచ్చాను ఇక్కడ, అంటే ముందు వీడియోలో ఇచ్చాను, పొద్దున వచ్చినటువంటి వీడియోలో. ఆ వీడియో ఎవరైనా చూసి మీరు సహాయం చేయాలనుకుంటే ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని నాకు మీరు పది రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు కూడా సహాయం చేయొచ్చు. దయచేసి ఎవరైనా సహాయం చేయాలనుకుంటే ఇప్పుడే మీరు క్యూఆర్ కోడ్ను స్కాన్ చేయండి. మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ఇట్లా యాప్ల ద్వారా మీరు స్కాన్ చేసి మీరు పది రూపాయలు ఒక ఛాయ్ తాగే పైసల నుంచి లక్ష రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని పంపించవచ్చు. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా సహాయం చేస్తారని చెప్పి కూడా అనుకుంటూ ఉన్నాను. దయచేసి సహాయం చేయండి. అలాగే తప్పకుండా వీడియోను ఒక లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది. ఆ షేర్ బటన్ పై నొక్కితే వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. మీ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ను మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింక్ను షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని చూడండి. ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, మళ్ళీ ఇంకో గంట వస్తుంది. ఆ గంటను కూడా ఆన్లో పెట్టుకుని తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మనకు ప్రభుత్వం నుంచి నేరుగా నేను మీకోసం అయితే ఎప్పటికప్పుడు అప్డేట్స్ అన్ని కూడా తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోండి. అలాగే క్యూఆర్ కోడ్ను కూడా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని కూడా పంపించండి. ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ కూడా ఒక కీలక ప్రకటన చేసింది. మనకు ఏ పథకాలు రావాలన్నా కూడా మనకు రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. మరి అలాగే అక్రమ రేషన్ బియ్యం రవాణాను అరికట్టేందుకు ప్రభుత్వ పథకాలు నిజమైనటువంటి పేదలకు చేరేలా తెలంగాణ ప్రభుత్వం అయితే చర్యలు చేపట్టింది. అనర్హుల వద్ద ఉన్న రేషన్ కార్డులను గుర్తించి వాటిని తొలగించేటువంటి ప్రక్రియను వేగవంతం చేసింది. క్షేత్రస్థాయి విచారణ తర్వాతే తుది నిర్ణయం తీసుకుంటామని, అర్హులు ఎవరికీ కూడా అన్యాయం జరగదని, కేవలం అనర్హులను మాత్రమే తొలగిస్తామని చెప్పి ఇక్కడ అధికారులు అయితే భరోసా కూడా ఇచ్చారు. కాబట్టి ఎందుకు అంటే చాలా ప్రతిష్టాత్మకంగా అర్హత లేనటువంటి వారు రేషన్ కార్డులు తీసుకుని దుర్వినియోగం చేస్తున్నారు, ప్రభుత్వ సొమ్ముకు గండి కొడుతున్నారని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క రేషన్ కార్డులను తనిఖీ కార్యక్రమాన్ని అయితే మొదలుపెట్టిందనమాట. ముఖ్యంగా తెలంగాణలో రేషన్ బియ్యం అంటే ఇప్పుడు ప్రభుత్వం రేషన్ సన్న బియ్యాన్ని పంపిణీ చేస్తుంది. ప్రతి నెల కూడా రేషన్ కోటాలో మనకు సన్న బియ్యం పంపిణీ అవుతుంది. దీనిని ఆసరాగా చేసుకుని కొంతమంది అక్రమ రేషన్ బియ్యం సరఫరా చేస్తున్నారని చెప్పి ప్రభుత్వం గుర్తించింది. మరి రేషన్ బియ్యం అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేయడమే కాకుండా ప్రభుత్వ పథకాలన్నింటినీ కూడా నిజమైనటువంటి పేదలకు చేరవేసే లక్ష్యంతో పౌర సరఫరాల శాఖ ఒక భారీ ఆపరేషన్కి అయితే శ్రీకారం చుట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా అనర్హుల చేతుల్లో ఉన్నటువంటి ఈ రేషన్ కార్డులన్నింటినీ కూడా గుర్తించి వాటిని ఏరివేసే ప్రక్రియను వేగవంతం అయితే చేసింది. ఇప్పటికే క్షేత్రస్థాయిలో అధికారుల ద్వారా బోగస్ కార్డులను సిద్ధాను అంటే బోగస్ కార్డుల చిట్టాను సిద్ధం చేసినటువంటి ప్రభుత్వం ఆ జాబితాను జిల్లాల వారీగా పంపిణీ చేయడం జరిగింది. ఇక ఉదాహరణకు మనం చూసుకుంటే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా ఈ ప్రక్రియ అనేది వేగవంతంగా కొనసాగుతుంది. ఇక్కడ సుమారు రెండు వేల రెండు ఇరవై ఏడు చౌక ధరల దుకాణాల పరిధిలో తొమ్మిది లక్షల అరవై వేల రేషన్ కార్డులు అయితే ఉన్నాయి. అయితే ప్రాథమిక విచారణలో దాదాపు లక్షకు పైగా కార్డులు అనర్హుల వద్ద ఉన్నట్లు ప్రభుత్వం అయితే మనకు గుర్తించడం జరిగింది. ఇక రాష్ట్ర స్థాయి నుంచి అందిన జాబితాను మండల రెవెన్యూ అధికారులు ప్రస్తుతం డీలర్లకు అందిస్తూ ఉన్నారు. ప్రతి కార్డుదారుని వివరాలను క్షేత్రస్థాయిలో పరిశీలించి వారు ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా ఉన్నారో లేదో నిర్ధారించుకుంటూ ఉన్నారు. ఎందుకంటే మళ్ళీ మనకు రేపు రేషన్ పంపిణీ అనేది మొదలవుతుంది. ఈ రేషన్ పంపిణీలో అనర్హులకు రేషన్ ఇవ్వకూడదని చెప్పే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఇక రేషన్ కార్డు కలిగి ఉండటానికి ప్రభుత్వం స్పష్టమైనటువంటి మార్గదర్శకాలను జారీ చేసింది. ఇక ప్రభుత్వ ఉద్యోగం కలిగి ఉన్న, వార్షిక ఆదాయం ఆరు లక్షల కంటే ఎక్కువగా ఉన్న, ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తున్న, రెండున్నర ఎకరాల కంటే ఎక్కువ తడి తడి భూమి అంటే సాగు భూమి ఉన్నవారిని ఉన్నవారందరినీ కూడా ప్రభుత్వం అనర్హులుగా కూడా ఇక్కడ గుర్తించడం జరిగింది. చాలా చోట్ల ప్రభుత్వ ఉద్యోగం ఉన్నప్పటికీ, ఆదాయం ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా పాత పద్ధతిలో రేషన్ కార్డులు పొంది బియ్యం తీసుకుంటున్నారని అధికారులు గుర్తించారు. ఇటీవల కొత్తగా రేషన్ కార్డులు పొందిన వారిలో కూడా పెద్ద సంఖ్యలో అనర్హులు ఉన్నట్లు ప్రభుత్వం అయితే గుర్తించింది. ఇక ఈ ఏరవేత ప్రక్రియపై ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని గద్వాల జిల్లా అదనపు కలెక్టర్ గారు అయితే ఇక్కడ స్పష్టం చేశారు. కేవలం జాబితాలో పేరు ఉన్నంత మాత్రాన కార్డు రద్దు కాదని, మీరు అర్హులా కాదా అని చెప్పేసి అధికారులు మీ ఇంటికే వచ్చి క్షేత్రస్థాయిలో విచారణ చేసి తరువాతే తుది నిర్ణయం తీసుకుంటామని చెప్పి మరొకసారి ఇక్కడ ప్రభుత్వం భరోసా ఇచ్చింది. ఇక అర్హులైన పేదలకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అన్యాయం జరగదని, కేవలం వ్యవస్థను ప్రక్షాళన చేయడమే ప్రభుత్వ ఉద్దేశం అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ బోగస్ కార్డుల ఏరివేత ద్వారా మిగిలే బియ్యాన్ని నిజమైన పేదల సంక్షేమానికి, పేదలకు పంచేందుకు అవకాశం కలుగుతుందని చెప్పి కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే భావిస్తూ ఉందన్నమాట. ఇక ఎవరికైతే అర్హత లేదో, ఎవరికైతే అనర్హత ఉందో అటువంటి వారందరినీ కూడా తొలగించేటువంటి ప్రక్రియను అయితే పెట్టుకుంటున్నాం. చాలామందికి కా కార్డులకు అర్హత లేకపోయినా కూడా పొందుతున్నారు, ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు తీసుకుంటున్నారు, అలాగే ప్రతి నెల రేషన్ బియ్యం తీసుకుంటున్నారు. మరి అటువంటి వారందరినీ కూడా గుర్తించి తొలగిస్తామని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం చెప్పడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు విషయంలో చాలా జాగ్రత్తగా, చాలా క్లారిటీగా ఉండండి. ఎందుకంటే రేషన్ కార్డు అనేది ఈరోజు ఒకరోజు రెండు రోజులు ఉండేది కాదు. మనకు రేషన్ కార్డు అనేది జీవితాంతం కూడా ఉంటుంది. అందుకని నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను, రేషన్ కార్డుకు సంబంధించిన ఈకేవైసీని కూడా పూర్తి చేయండి. ఎవరైతే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకున్నారో మీరంతా కూడా ఈ రేషన్ కార్డుకు సంబంధించినటువంటి ఈకేవైసీని పూర్తి చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులు తప్పనిసరిగా ఈ యొక్క ఈకేవైసీ చేసుకోవడానికి మీరు మీ యొక్క రేషన్ దుకాణానికి వెళ్ళి ఈకేవైసీ చేసుకోండి. ఎవరు కూడా మర్చిపోవద్దు. ఒకవేళ అక్కడ ఏదైనా సాంకేతిక కారణాల వల్ల వేలిముద్ర రాలేదనుకోండి, మీరు తర్వాత ఆధార్ సెంటర్కి వెళ్ళి ఆధార్ అప్డేట్ చేసుకుని తర్వాత వచ్చి వేలిముద్ర కనుక వేస్తే మీ యొక్క ఈకేవైసీ అనేది పూర్తయిపోతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే అర్హ అనర్హత ఉన్నటువంటి వారి కార్డులన్నీ కూడా రద్దు చేస్తారండి. ఆల్రెడీ జాబితాలో జిల్లాల వారీగా మనకు లిస్ట్ అనేది రెడీ అయిపోయి మనకు మండల కార్యాలయాలకు వచ్చేసాయి. వాళ్ళు రేషన్ డీలర్లకు అందిస్తూ ఉన్నారు. మరి ఆ రేషన్ దుకాణాల్లో లిస్టులో మీ పేరు చెక్ చేస్తారు. అక్కడ మీ పేరు ఉందనుకోండి, దానికి సంబంధించి మీరు అధికారులను కలిస్తే అక్కడ వాళ్ళు ఎందుకు మీకు అనర్హత లిస్టులో వచ్చింది అని చెప్పి విచారిస్తారు. విచారించిన తర్వాత మీకు రేషన్ పంపిణీ ఉంటుంది. మీరు అర్హులైతే కార్డు కొనసాగుతుంది, అనర్హులైతే కనుక మీ కార్డులో నుంచి మీ మీ కార్డు అనేది రద్దు చేయడం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మరొకసారి తెలంగాణ ప్రభుత్వం స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి రేషన్ కార్డు విషయంలో క్లారిటీగా ఉండండి. అలాగే ఎవరైనా కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవాలంటే కూడా అవకాశం ఉంది, నిరంతరం కూడా అవకాశం ఉంది. కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడానికి కూడా మీరు ప్రయత్నం చేయండి. రేషన్ కార్డుకు సంబంధించి ఈ విధంగా ప్రభుత్వం ఎన్నో అప్డేట్స్ని తీసుకొచ్చి దాని ప్రకారం ఇక్కడ ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను అయితే ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తుంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ యొక్క రేషన్ కార్డులను అయితే తీసుకోవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు ప్రభుత్వం రేషన్ కార్డులను అయితే పంపిణీ చేస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని అలర్ట్గా ఉండండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ Mph news channel మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని మరింత సమాచారాన్ని మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే ఉచితంగా అయితే తెలుసుకోండి.